అదిగో పురాతన కోట గోడలు, కోట్ల విలువ చేసే పురాతన శాసనం ఉన్న ప్రదేశాన్ని చూద్దాం రండి. ముందుగా చెప్తున్నాను, ఈ శాసనం గురించి ప్రజలు ఏమనుకుంటున్నారు మరియు ఆర్కి ఆర్కియాలజిస్టులు వచ్చి ఈ శాసనం గురించి ఏం చెప్తున్నారు, రెండు కూడా నేను ఈ వీడియోలో మీకు చెప్తాను. ముందుగా ఫస్ట్ ప్రజలు ఏమనుకుంటున్నారు బయట నాకు చెప్పిన మాటలు చెప్తాను వినండి. ఇక్కడ నుంచి ఒక ఈ శాసనం చదివిన వాళ్ళు ఇంతవరకు ఎవరు లేరంట. పూర్వకాలంలో ఈ ప్రదేశం మొత్తము అభయారణ్యంగా ఉండేదంట. కాకులు దూరం అన్నట్టు, కాకులు దూరని కారడవి, చీర చీమలు దూరని చిట్టడవిగా ఉండేదంట. అట్లప్పుడు ఈ గుడి ఉన్న ప్రదేశాన్ని చేరుకోవాలంటే చాలా కష్టంగా ఉండేదంట ఇక్కడ ఉండే ప్రజలకు. అప్పుడు కొందరు వచ్చేసి ఈ యొక్క శాసనంలో ఏమో ఉన్నాయనేసి బంగారు నిధుల కోసం చుట్టుకారం వచ్చి తొయ్యేవాళ్ళంట. ఈ శాసనంలో చదివితే బంగారం ఉంటుందనే ఉద్దేశంతో మొత్తం ఈ యొక్క ప్రదేశాన్ని అంతా ధ్వంసం చేసిపోయేవాళ్ళంట. అప్పుడు అప్పుడు పూర్వకాలంలో వచ్చేసి వాళ్ళు ఈ విధంగా చేస్తా అంటే ఒక వ్యక్తి, ఒక ముని వచ్చేసి మంత్రతంత్రాలతో ఈ శాసనం పెట్టినాడు. అప్పటి నుంచి ఎవరు కూడా ఈ యొక్క ప్రదేశాన్ని రాకుండా బంగారం తొయ్యి అట్లాంటివన్నీ చేసేవాళ్ళు కా కాదని చెప్తున్నారు. ఈ యొక్క మాట అయితే ఇక్కడ కొందరు నాకైతే చెప్పినారు. అది మరి నిజంగా ఈ యొక్క శాసనం గురించి ఆర్కియాలజిస్టులు ఏం చెప్తున్నారో నేను చెప్తాను వినండి.
చూస్తున్న ఈ శాసనం వచ్చేసి వైదుంబ రాజైన రాచయ్య దేవుడు క్రీస్తు శకం పన్నెండు వందల ముప్పై నాలుగులో వేయించినాడు. అబ్బేశ్వర స్వామి ఆలయానికి కైంకర్యం పేరుతో గంగా సముద్రం ఇచ్చినట్టు, గంగా సముద్రం పేరుతో చెరువును దయించినట్టు ఇక్కడ దానంగా ఇచ్చినట్టు చెప్తున్నారు.
వైదుంబ మహారాజులు రాసిన పూర్తి శాసనం. ఈ రాతిపైన ఆనాటి లిపిలో రాసిన అక్షరాలు పూర్తిగా చదువుతాను వినండి. స్వస్తి సమస్త ప్రశస్తి సహితం శ్రీమతు విక్రమకాలమున శకవర్షములు పదకొండు వందల యాభై నాలుగవ సంవత్సరం వైశాఖ శుద్ధ ఆదివారం నాడు స్వస్తి సముదిగత పంచ మహాశబ్ద మహామండలేశ్వరం కలగడయపుర పరదీశ్వరం అనేక సమర సంఘటన లబ్ లబ్ధమున విజయలక్ష్మి సమలింగిత సాలవృక్షస్థలం క్షత్రియ పవిత్రం భువన త్రినేత్రం పాండ్య గజకేసరి ఔదం వరాభరణ వైరీ సంహారణ సిద్ధవట దేవర దివ్యశ్రీ పాదపద్మరాధకం పరబల సాధకం శ్రీ మైత్రేయ లోక్యమల్ల భుజబల వీరనారాయణ నిశంక ప్రతాప చక్రవర్తి రాయదేవ మహారాజులు మరుజవాడి ఎండాపురం రాజధాని గావించి ఎరువులను సుఖ సంగ దావినో తంబై రాజ్యం చేయుచున్ సకల ధర్మములను స్థిర ధర్మములుగా గావించి అబ్బాపురమున అబ్బేశ్వర దేవరకు యంగ భోగ రంగ భోగములకు గంగ సముద్రము ద్వారా పూర్వకము చేసి ఇచ్చిన వృత్తి స్వదత్తం పరదత్తం యహరీతి వసుంధర.
షష్టి వర్షన్ సహస్రాన్ని విషాయం జయతే క్రిమిహిం. ఈ ధర్మమునకు వక్రమైనను ఏ ఏ ఆల బ్రాహ్మల వధించిన వారు మంగళ మహాశ్రీ శ్రీ. ఈ ధర్మముల చెడివాడు చల్లగుండు, అంటే ఈ ధర్మాన్ని చదివినవాడు చల్లగుండు అని అంటున్నాడు. ఇది పురాతనమైన ఈ యొక్క శాసనంలో వైదుంబరాజులు ఈ యొక్క గుడిలో వచ్చేసి గంగా సముద్రం పేరుతో చెరువును తవ్వించాడని అర్థము. ప్రస్తుతానికి అయితే ఆ చెరువు ఇక్కడ ప్రస్తుతానికి లేదు, అక్కడ బూడిపి ఉన్నది. పూర్వకాలంలో రాజులు వారు చేసిన దానాలను ఇలా శాసన రూపంలో బండపైన చెక్కేవాళ్ళు.